శ్రీ గురుభ్యో నమః. శ్రీ శంకర భగవత్పాదాచార్యాయ నమః. మన పవిత్ర భారతావనిలో వేదబోధితమైన సనాతన ధర్మం అనాది కాలం నుండి వర్ధిల్లుతోంది. ఈ వైదిక ధర్మము చాలా విశిష్టమైనది. శంకరుల వారు చిన్నతనంలోనే సకల భాషా జ్ఞానం, లిపి జ్ఞానం కలిగి ఉండేవారు. శంకరుల వారికి మూడవ సంవత్సరం రాగానే తండ్రి స్వర్గస్థులైనారు. తల్లి ఆర్యాంబ కుమారునికి ఐదవ ఏట శుభముహూర్తంలో ఉపనయన సంస్కారం చేయించింది. గురువుగారి దగ్గరికి విద్యాభ్యాసమునకు పంపుతూ ఉండేది. శంకరుల వారు కేవలం రెండు మూడు నెలల్లోనే వేదములు అభ్యసించి గురువుగారి ప్రశంసలను అందుకున్నారు. విద్యాభ్యాసం చేస్తూ బ్రహ్మచర్య వ్రతనిష్ట దీక్షలో ఉంటూ భిక్షాటన చేస్తూ భిక్షాటన ద్వారా వచ్చేది భుజించడు వారు. అగ్రహారంలో ఒక భేద బ్రాహ్మణుని ఇంటికి భిక్షాటనకి వెళ్ళారు ఒకరోజు. ఆమె, బ్రహ్మచారివి, భిక్ష చేయ వేయకుండా పంపలేను, కానీ నా దగ్గర ఏమీ లేదు, బీదరాలిని అనుకుంటూ లోపలికి వెళ్ళి ఒక ఎండిపోయిన ఉసిరికాయ ఉన్నది తీసుకువచ్చి శంకరుల వారి భిక్షాపాత్రలో వేసింది. శంకరుల వారు అది చూసి చలించిపోయి ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని జగన్మాత లక్ష్మీదేవిని ప్రార్థించారు. శంకరుల వారి స్తోత్రాన్ని ఆలకించిన మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై, నాయనా ఎందుకు పిలిచావు? అమ్మా, ఈ బీదరాలను కరుణించు తల్లి అన్నారు. నాయన, ఈ బీద దంపతులు పూర్వ జన్మలో దాన ధర్మాలు ఏమీ చేయలేదు, అందుకే ఈ జన్మలో పేదరికం అనుభవిస్తున్నారు. అమ్మా, నాకు ఇప్పుడు ఇచ్చినది కదా తల్లి, కరుణించమ్మా అని బాలశంకరులు అన్న మాటకి ఆయన లౌక్యానికి జగన్మాత మురిసిపోయి బంగారు ఉసిరికాయలను కురిపించి ఆ వేద బ్రాహ్మణుని కరుణించింది. ఆ స్తోత్రమే కరు కనకధారా స్తోత్రం. ఒకనాడు పూర్ణానదిలో స్నానమాచరించడానికి వెళ్ళిన తల్లి ఆర్యాంబ తిరిగి రాలేదని శంకరుల వారు వెళ్ళి చూసేసరికి నదికి దగ్గరలో పడిపోయి ఉండడం చూసి ఉపచారాలు చేసి నెమ్మదిగా ఇంటికి తీసుకువెళ్ళారు. శంకరుల వారు అమ్మ రోజు పూర్ణానదికి స్నానానికి వెళ్ళి రావడానికి ఇబ్బంది పడుతోందని గ్రహించి గంగమ్మను స్తోత్రాలతో ధ్యాన పద్ధతిలో ఒకరోజు రోజంతా ప్రార్థన చేశారు. అమిత భక్తితో చేసిన ప్రార్థనకు గంగమ్మ తల్లి ప్రత్యక్షమై, నీ మనోరథం రేపు ఉదయానికల్లా నెరవేరుతుంది నాయనా అని చెప్పి అదృశ్యమైంది. మర్నాడు ఉదయం అక్కడే ఉన్న శ్రీకృష్ణమూర్తి ఆలయం పక్క నుంచి ఇంటికి సమీపంగా ప్రవహించింది. శంకరుల వారు ప్రాతకాలమునే సంధ్యావందనాదులు సూర్యాగ్నులు ఆరాధిస్తూ మాతృసేవ చేస్తూ వేదాధ్యయనం చేస్తూ ఉండేవారు. శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారి అష్టోత్తర శతనామావళి డిస్క్రిప్షన్లో ఉంది, గమనించండి. శ్రీ గురుభ్యో నమః.